ఆ రోజు ఇలా ప్రారంభం.
రచ్చి రచ్చిగా ఉంది ఈ పక్క కోసినారా?
ఉమ్.
ఏమి ఒక్కొక్కరు బాగా దూరంగా ఉన్నాను.
తరుముతాయి తరుముతాయి. ఇప్పుడు పరిగెత్తది ఇది.
దావ తీస్తున్నావా?
హరినాథరాజు దాటుకున్నాము. కొద్దిసేపట్లో సబ్ స్టేషన్ వస్తుంది. బా, వాన పడి చూడు స్వామి, అడిసడిసి అయిపోయింది రోడ్డు. లేదడ నాకే తడిసిపోవాలంటే కాళ్ళు అట్టి దేవుడు కనిస్తాడు, దేవుడు కనపడతాడు అన్న. చంద్రాస్పోటు సబ్ స్టేషన్ వచ్చిన దగ్గరికి బండులు వస్తే వచ్చిందంటే ఎవరైనా ఎత్తుకొని పోతే. చంద్రాస్పోటు సబ్ స్టేషన్ ఇంకొద్దిసేపట్లో చంద్రాస్పోటు.
ఇది మా అన్నోళ్ళు ఇల్లు, అంటే చంద్ర స్పోర్ట్. చికెన్ బిర్యానీ ఉన్నారా?
దా.
మర్చిపోయినా. నేను వదినా? మా వదిన నా కోసం చికెన్ బిర్యానీ చేసిందంట. దిగరా అమ్మ.
మరి అంటే ఇంకొకటి ఎత్తుకుంటాం. తెలియక
నువ్వే కదా అడిందే.
నేనే 24 hours వన్స్ మోర్.
అదే కదా, మనసు ఉండాలి నీకు.
వాన పోయినట్టేనా?
యాడ పోయిందా?
వాన పోయిందన్నా ఇటు దెంగిలే, ఉండాలన్నా దెంగిలే. వాన పడదని శాసనం రాసిన.
నువ్వు రాసింటావు శాసనం.
అదే ఈ తుంపర పడుతుంది, తుంపర పడుతుంది, పెద్ద వాన రావు అని చెప్పిన. ఎట్నా గుండాల ఎరువురికి ఆడ సాగిందంట, ఏ రాళ్ళమ్మకాల కాడికి. దానికి ఎదురు రెచ్చిపోతున్నారు.
ఏ. చాలు.